ఏపీ మంత్రి Gummadi Sandhya Rani బాధ్యతలు స్వీకరించారు. తన ఛాంబర్లో కొలువుదీరారు. సెక్రటేరియట్ మూడవ బ్లాక్లో బాధ్యతల్ని స్వీకరించారు. మహిళా శిశు సంక్షేమ శాఖ, గిరిజన సంక్షేమ శాఖల మంత్రిగా బాధ్యతలు నిర్వహించనున్నారు సంధ్యారాణి. ప్రత్యేక పూజల అనంతరం తొలి ఫైల్పై సంతకం చేశారు.
ఓం స్వస్తి మిత్రావరుణా స్వస్తి మధ్యే రేవతి.
చంద్రబాబు నాయుడు గారు అంగన్వాడీలకి ఏ మాట ఇచ్చారో ఆ మాట తూచా తప్పకుండా చేస్తాం సార్, దానిలో ఎటువంటి తేడా లేదు. గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి మా ఎజెండా ఏంటంటే త్రాగునీరు, సాగునీరు, విద్య, వైద్యం, రోడ్లు. ఈ ఐదు ఉంటే ఎనభై శాతం కష్టాలు పోతాయి సార్. వీటి మీద ఐదింటి మీద దృష్టి పెడతాం సార్. దృష్టి పెడితే గిరిజన గ్రామాలన్నీ కూడా బాగుపడతాయి, గిరిజన ప్రజలు బాగుపడతారు. అలాగే మామూలుగా ఉన్నటువంటి మధ్యస్థ గ్రామాల్లో ఉన్నటువంటి పేద వర్గాలకు కూడా ఇది మంచి జరుగుతుందని నా ఉద్దేశం సార్.